అమ్మా ఒక్కసారి రండి అమ్మా, తలుపు తీయండి అమ్మా, ఇది న్యాయం కదమ్మా. అమ్మా కొంచెం తలుపు తీయండి అమ్మా, మీరు వచ్చి నిజం చెప్పండి అమ్మా. ఇప్పుడు మీరు వచ్చి నిజం చెప్పకపోతే మాలో మిగిలిన కొద్ది గొప్ప సిన్సియారిటీ కూడా చచ్చిపోతుందమ్మా. అమ్మా దేవుడమ్మా ఏసీపీ గారు.
వాడిని మా సార్ చంపింది మీకోసమే అయ్యా, అర్థం చేసుకోండి. మా పరువు పోలీసుల పరువు కాపాడి ఒక్కసారి బయటికి వచ్చి నిజం చెప్పండి అయ్యా, మీకు చేతులెత్తి దండం పెడతా.
ఏం డీసీపీ గారు?
చెప్పు నాయుడు.
I'm sorry sir.
Sorry కాదు, మాకు కావాల్సింది ప్రాణం. మా వాడి పోయిన ప్రాణం ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఇవ్వలేరా? రేయ్, ప్రాణానికి ప్రాణం తీయండ్రా.
రండ్రా నా కొడకలు.
Teja, hold it.
ఒక్కడిని వదలొద్దు.
కొట్టకండి అయ్యా బాబు, కొట్టకండి.
మమ్మల్ని కొడతారా, గుంటూరు కనిపెడతారా? ఏ
కొట్టర్రా కొట్టర్రా, వెళ్ళిపోతారంట్రా ఏదో లంచ కొడకలారా, కొట్టర్రా, మాకు ఈ శాస్త్రం జరగాల్సిందేనా? రీతిగా ఉంటే ఇంతేనా ఈ లోకంలో?
ఈ ప్రజల్ని నమ్మే కదూ మాతో పెట్టుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని పునాదులు వేసేది ఈ ప్రజలే, సమాధులు కట్టేది ఈ ప్రజలేనని గుర్తుంచుకోండి. మిస్టర్ రంగయ్య నాయుడు, ప్రజలకు కాకుండా మాకు సేవ చేసుకోండి. పోలీసులు వృద్ధిలోకొస్తారు.
ఈ ప్రజల కోసం సార్ మన డ్యూటీలు చేసింది. పోలీసుల్ని రౌడీ నా కొడుకులు నడి రోడ్డు మీద తరిమి తరిమి కొట్టిన తర్వాత రేపటి నుంచి తలెత్తుకుని డ్యూటీ ఎలా చేయగలం సార్? ఛ! పోలీసులు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది సార్.
ఆ ఎమ్మెల్యేకి చెంచాగిరి చేస్తున్నామని చెప్పి మా చేత నడి రోడ్డు మీద బట్టలు విప్పించి కెమెరా డ్యాన్స్ చేయించారు సార్. మీ మాట విని సిన్సియర్గా డ్యూటీ చేస్తే ఏంటి సార్ మాకు మిగిలింది? ఛే! ఈ కాకి బట్టలు ఒంటి మీద వేసుకోవాలంటేనే ఎలర్జీగా ఉంది సార్.
సార్, మన పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మీరేం చేస్తారో మాకు తెలియదు. పోయిన పోలీసుల పరువు తిరిగి రావాలి సార్. పోలీస్ అంటే ఏంటో ఈ సొసైటీలో ప్రతి ఒక్కరికి తెలియాలి సార్.
రాష్ట్ర పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మా పోలీసులందరి తరఫున మేము తీసుకున్న నిర్ణయం, రాష్ట్రంలోని పోలీసులు మొత్తం రాజీనామా చేస్తున్నాం. మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. రాష్ట్ర పోలీస్ పోలీసులోని అన్ని విభాగాలు, special police battalion, greyhounds, home guards అందరం రాజీనామా చేస్తున్నాం.
పోలీసులు లేకపోవడంతో రాష్ట్రంలో ట్రాఫిక్ మొత్తం అస్తవ్యస్తమైంది. మరోపక్క రౌడీలు, గూండాలు చేసే దోపిడీలకు భయపడి రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులన్నీ మూతపడ్డాయి. ఇటుపక్క ఈ సంఘటన వల్ల పరిణామాలు ఎలా ఉంటాయోనని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కెమెరామెన్ జగదీష్తో అనూష.
పోలీసులు రిజైన్ మూలంగా ఏం జరగబోతోంది రాజా?